అండి, సండే ఈరోజు ఏమైనా స్పెషలా?
స్పెషల్, చాలా స్పెషల్. నీకు ఇష్టమైన ఫేవరెట్. Hi friends, good afternoon. ఈరోజు మాది ఏంటో తెలుసా? చేపల పులుసు అండి.
ఓహో.
చేపల పులుసు చేసుకుందాము. చేపలు 1 కేజీ చేప తీసుకొచ్చిండు.
ఓకే.
ఫస్ట్ మంచిగా కడిగి దీంట్లో ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, గరం మసాలా, నిమ్మకాయ అన్ని పిండి నానబెట్టినండి దీన్ని.
మసాలా, ఓకే. కలిపి పెట్టాలి, రైట్.
ఒక గంట ముందే, గంట ముందు నానబెట్టేసిన. ఇక ఇప్పుడు పులుసు పెట్టుకుందాం దీన్ని.
రైట్.
దీని లోపల నిమ్మకాయ, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ వేసి కలిపి పెట్టిన దీన్ని.
ఓకే. ఓ.
ఇది మంచిగా నానింది, 1 అవర్ దాకా నానింది. పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పులుసుకు ప్రిపేర్ చేసుకుందాం.
Right, okay.
ఇదండి, ఫస్ట్ మెంతులు వేయించుకుందాం కొన్ని.
ఓకే.
ఒక ఇది హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుందాం.
మెంతులు. రైట్.
ఎక్కువ వేసుకుంటే చేదవుతాయి.
Right.
Half tea spoon వేయించుకుందాం.
right.
ఒక స్పూను జీలకర్ర, చిన్న టీ స్పూన్.
ఓకే.
జీలకర్ర కూడా కొంచెం వేయాలి, ఎక్కువ వేయద్దు. ఒక స్పూన్ దీంతో ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర.
ఆవాలు మిక్స్.
మిక్స్.
ఒక పెద్ద స్పూను ధనియాలు.
ధనియా. ఓ.
ధనియాలు ఉంటేనే మంచిగా గ్రేవీ అవుతుంది. ఇవన్నీ వేయించుకుందాం, కలర్ దోరగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక దాంట్లో తీసుకుందాం. వేగినాయి మంచిగా దోరగా.
ఓకే.
ఇలా తీసేసుకుందాం.
రైట్.
ఇంకా దోరగా వేగినాయి. ఇప్పుడు కొంచెం నూనె పోసుకొని ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు తీసుకోవాలండి మంచిగా. మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా, కేజీకి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా. కొంచెం గ్రేవీ అవుతుంది ఎక్కువ.
రైట్.
ఇవి మంచిగా దోరగా ఎర్ర గోల్డ్ కలర్ దాకా వేయించుకుందాం.
మిర్చి, ఆనియన్.
రెండు మిర్చీలు.
ఆనియన్.
గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇదండి కొంచెం ఉప్పు.
ఓకే.
చేపలలో కూడా వేసిన ఉప్పు.
ఓకే.
మళ్ళీ తక్కువ పడితే వేసుకుందాం.
ఓకే.
చేపలలో కూడా దాని తగ్గట్టు వేసిన.
రైట్.
దీని తగ్గట్టు కూడా ఉప్పు వేసిన. దీంట్లో గరం మసాలా వేసుకుందాం.
ఓకే.
ఒక సగం పెద్దగా ఉంది ఇది మరాఠీ మొగ్గ. కొంచెం షాజీరా.
సాజీరా.
మూడు ఇలాచీలు.
ఆరు లవంగాలు.
లవంగాలు, రైట్.
కొంచెం పట్ట.
పట్ట, రైట్, ఓకే.
తర్వాత అంతే. ఇవి దోరగా వేయించుకోవాలి ఇవన్నీ. ఇదండి, కొంచెం గోల్డ్ కలర్, కొంచెం మగ్గిన ఎర్ర కలర్ వచ్చినాయి కదా, ఈ కలర్ రావాలి.
ఓహో! రైట్.
బంద్ చేసేద్దాం స్టవ్. ఇది చల్లగా అవుతుంది. చల్లగా అయినాక ఇది పౌడర్ చేసుకుందాం.
ఓకే, గ్రైండింగ్ అంతా.
ఇది పౌడర్ చేసుకుంటేనే మనకు ఇది అనేది మంచిగా వస్తుంది. రెండు బర్సులు బర్సులు ఉంటుంది. ఇది తీసి పక్కకు పెట్టుకుందామండి.
ఓకే.
చల్లగా అయ్యేంత వరకు మనం ఫిష్ ఫ్రై చేసుకుందాం.
రైట్.
ఇదండి, ఇదే కడాయిలో ఫిష్ ఫ్రై చేసుకు, పులుసు ఇంట్లోనే చేసుకుంటాం కదా.
ఓకే.
మనము మంచిగా కొంచెం ఎక్కువ నూనె పోసుకొని ఫ్రై చేసుకుందాం.
రైట్. ఓహో, భలే, సూపర్.
మంచి పీసులన్నీ ఫ్రై చేద్దాం.
Right, okay.
ఇవి.
ఓ. భలే ఉన్నాయండి పీసెస్.
ఒక ట్రిప్ వేయించుకుందాం, మళ్ళీ సెకండ్ ట్రిప్ వేయించుకుందాం.
రైట్. అవి పక్క పెట్టేసిన.
వేయించుకుందాం, సెకండ్ ట్రిప్ వేయించుకుందాం. ఇది దోరగా వేయించాలి, మరీ క్రిస్పీ కాదు, కొంచెం దోరగా వేయించాలి.
ఓకే.
నూనెలో వేసి అటు ఇటు తిరగమల్లి వేసి అప్పటిదాకా ఇది అయ్యేదాకా ఇది పౌడర్ చేసుకుందాం.
రైట్.
ఇవి అయ్యేదాకా. ఇదండి, ఇట్లా ఇట్లా అయింది పౌడరు.
రైట్.
దీని లోపల ఈ ఉల్లిగడ్డ వేసేద్దాం. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఓల్ గరం మసాలా.
మసాలా.
ఆ ఫిష్ లోపల గరం మసాలా ఉంది కదా.
అవును.
దీని లోపల కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసి, ఫ్రెష్ది, ఇప్పుడే నూరిన ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ. అందులో కూడా వేసిన, చేపలలో కూడా వేసిన.
ఓకే.
దీంట్లో కొంచెం పసుపు, కారం. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం.
రైట్.
దాంట్లో కూడా వేసినాం దాని తగ్గట్టు. దీని తగ్గట్టు ఒక రెండు స్పూన్లు వేద్దాం.
ఓకే.
దాంట్లో నాలుగు వేసిన, దీంట్లో రెండు వేద్దాం. అంటే చిన్న స్పూన్.
రైట్.
దీన్ని తగ్గట్టు కొన్ని నీళ్ళు పోద్దాం.
కొన్ని.
ఓహో.
మంచిగా పేస్ట్ అయిపోయింది ఇది. ఇది పక్కకు పెట్టేసుకుందాం.
రైట్.
ఇది తిరగమల్లి వేద్దాం.
రైట్.
తిరగమల్లి వేసి
ఓ, సూపర్. నైస్. ఓకే.
ఇది కొంచెం కాగానే తీసేద్దాం. తీసి వేరే చేపలు వేయించుకుందాం.
Right. Right.
ఇట్లా ఫ్రై అయిపోవాలి దోరగా కొంచెం.
ఓకే.
ఫ్రై అయినాయన్నీ తీసేసుకుందాం, పక్కకు పెట్టుకుందాం.
రైట్. ఓకే.
పులుసు పెట్టుకుందాం. అన్నీ అట్లనే ఫ్రై చేసుకోవాలి కదా.
రైట్. ఓకే.
పక్కకు వేరే దాని మీద ఫ్రై చేసుకున్నాం, లేట్ అయిపోయింది. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి, గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకుని అవన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ పులుసు రెడీ చేసుకుందాం.
ఓకే.
ఇంకా కొంచెం నూనె పోద్దాం, కొంచెం షాజీర వేద్దాం,
షాజీరా,
ఒక బగారా బేలి
ఆకు. యా.
మసాలా ఇందులో వేసేద్దామండి.
ఓహో! రైట్.
ఇది ఫ్రై అయింది కదా,
ఆ!
ఫ్రై కాగానే కొంచెం నూనెలో ఫ్రై కాగానే చింతపండు పులుసు పిసికి పోసేద్దాం.
ఆహా! రైట్.
ఇదండి, దీంట్లో అన్నీ వేసేసినాం కదా, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అన్ని మసాలాలు అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. జర పచ్చివాసన, అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని చింతపండు పులుసు ఇంట్లో పోసేద్దాం.
ఓకే. రైట్.
అప్పటి వరకు ఇంకా మిగతాయి ఫ్రై అయిపోతుంటాయి.
ఓకే.
ఏంటి చేపలు
రైట్. చింతపండు పులుసు.
మనకి ఎంత కావాలో అంత చింతపండు పులుసు పిసుకొని అందులో వేసేస్తే
హ్మ్.
ఫ్రై అయిపోయింది.
ఓహ్! నైస్.
ఈ చింతపండు నీళ్ళు జార్లోనే పోసుకోవాలి.
ఆ!
జార్లో జారు కడిగినట్టు కూడా ఉంటుంది.
రైట్.
ఇలా వేసేసుకుందాం.
అయిపోయింది. సూపర్.
ఇది మసిలే వరకు ఆ చేపలు కూడా, ఇంకా కొన్ని చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలు ఫ్రై ఇది మసిలే వరకు ఇంకా కొన్ని చేపలు కూడా ఫ్రై చేసి తొందరగా అవుతుంది.
ఆ! ఓకే. రైట్.
ఉప్పు చూసుకోవాలి, చేపలు వేసినాక ఉప్పు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఫుల్ పెట్టు.
నైస్, సూపర్.
ఇంకా పులుసు అయితే ఇట్లా అయిపోయింది మంచిగా, చిక్కగా అయింది.
ఓ, వెరీ నైస్.
ఇది మసిలినాక ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది మంచిగా.
Okay, right.
ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది, ఎంత బాగా ఈ ఫిష్ ఫ్రై అవుతుంది.
గుమగుమలాడుతుందా?
ఇంకా అవన్నీ ఫ్రై చేసి లేసేస్తే కొంచెం 5 నిమిషాలు పెట్టి దింపేస్తే అయిపోతుంది.
రైట్.
ఇదిగోండి.
ఓ, పొగలు.
నేను తలకాయలు ఫ్రై చేయలే, తలకాయలు వేసేసిన, అట్లనే వేసేసిన తలకాయ.
ఓకే. Right right right.
ఇదండి ఎక్కడ పోయి?
ఉంటాయి, లోపల ఉంటాయి.
ఇదండి.
ఓకే.
తలకాయ అంతా విడిపోతుంది. ఇవి వేసేసిన కొన్ని, ఇంకా కొన్ని వేసేద్దాం. ఈ ఫ్రై చేప ఇందులో వేసేసి ఒక 5 నిమిషాలు పెట్టి
స్టవ్ కట్టేద్దాం.
కట్టేయాల్సిందే. ఇదిగోండి, ఇట్లా కలిపేసి ఫ్రై చేప అంత ఇందులో వేసి ఒక 5 నిమిషాలు పెట్టాలి. ఫ్రై అయింది కదా ముందే.
అవును.
తలకాయలు ఫస్ట్ వేసేసిన.
తోక కూడా.
తోక తలకాయలు వేసేసిన. ఇవి మంచి మంచి పీసులు ఫ్రై చేసిన. అన్ని ఫ్రై చేసి ఇందులో వేసేసిన. ఇక ఖతం, 5 నిమిషాలు పెట్టి దింపేద్దాం ఇక.
రైట్.
మూత పెడదాం.
ఓహో.
మంచిగా నూనె బయలుదేరే వరకు మంచిగా సిమ్లో పెట్టేసినాము. 5 నిమిషాలు కొత్తిమీర వేసేద్దాం.
ఓకే.
కొత్తిమీర వేసి తినడం ఇక చేప.
అంతేనా?
చాలా టేస్ట్.
రెడీ.
ఇట్లా చేసుకోండి ఒకసారి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇదండి, ఎంత మంచిగా అయింది.
నైస్, సూపర్. ఓహో.
ఎక్కువ కలపొద్దు, మెల్లగా కలపాలి, లేకుంటే ఊడిపోతున్నాయి ఇవి.
హలీం అయిపోతుంది, ఫిష్ హలీం అయిపోతుంది.
కదా, ఇట్లా కొంచెం ఇట్లా కలిపి పెట్టేద్దాం.
రైట్.
ఇప్పుడు చేపల పులుసు తిని చూద్దామండి ఎట్లయిందో. వేడి వేడి చేపల పులుసు ఇవాళ వండుకొని రేపు తినాలంటారు, కానీ ఇవాళ ఒక రోజు, రేపు ఒక రోజు.
సూపర్.
వేడి వేడి అన్నము, చేపల
రైట్.
పులుసు.
ఓహో, పొగలు పొగలు.
చల్లగా అయినాక తినాలి. బాగుంటుంది.
ఓకే.
ఊడిపోతుంది. ఇదండి.
ఓ, very nice. పొగలు పొగలు వస్తున్నాయి.
ఫ్రై చేసిన చేప బాగుంటుంది. దీంట్లో వేసుకొని ఇట్లా ఇట్లా ట్రై చేయండి ఒకసారి. చాలా టేస్ట్ ఉంది, కౌసు వాసన కూడా ఉండదు. మంచిగా.
చూడుస్తుంటేనే గుమగుమలాడిపోతుంది. ఓహో, ఎంత బాగుందండి, కలర్ఫుల్.
బా.
<laughs> చాలా వేడి.
వేడియా వేడియా, టైం అవుతుంది, ఆకలి అవుతుంది కదా, మధ్యాహ్నం అయింది, టైం అయిపోతుంది తిని, అందుకని.
కొత్తిమీర కూడా బాగుంది.
Nice, super.
అది పెద్ద మెల్లగా తినాలండి, చూసి తినాలి, ముళ్ళు నిరుకుతాయి. చాలా బాగుందండి, అదిరిపోయింది, అదృ.
ఓకే.
ఉప్పు కారం అన్నీ పులుపు.
కరెక్ట్నే.
కరెక్ట్ ఉన్నాయి. చేప కూడా ఫ్రై చేసిన చేప కదా, చాలా టేస్ట్ ఉంటుంది.
అట్లా కాదు, మీరు కూడా చేసుకుని తిని
మీరు కూడా చేసుకుని తినండి. నచ్చితే గిట్ట లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి.
చేపల పులుసుది.
పొగలు వెళ్తున్నాయి.
బా.
సూపర్.
బాయ్.
ఇంకో ముద్ద తిని. ముళ్ళులు.
ముళ్ళులు నేను చూసి తినాలి. అదిరిపోయింది, అదిరిపోయి. బాయ్.